ఫ్రెండ్స్, ఎవరైనా మిమ్మల్ని ఇంటికి పిలిచి, అంటే లంచ్కి కానీ డిన్నర్ కానీ ఏదో విధంగా మిమ్మల్ని ఎవరైనా ఇన్వైట్ చేసి, అంటే మీకు తెలిసి ఉంటుంది వాళ్ళు మంచో చెడు అనేది, కానీ వాళ్ళు పిలిచినప్పుడు వెళ్ళాలని వెళ్తారు కదా. అప్పుడు ఏమవుతుందంటే గెట్ టుగెదర్ ఫంక్షన్స్లో అందరూ కలిసి తింటున్నప్పుడు మీకు తెలియకుండానే కొంతమంది కొన్ని కలిపి మీకు చెడు చేయాలని చెప్పి ఏదో మిక్సింగ్ చేస్తుంటారు. ఎందుకంటే వాళ్ళు మీరు మంచిగా ఉండడం వాళ్ళకి ఇష్టం ఉండదు. అలాంటప్పుడు ఇలాంటి పనులన్నీ చేస్తుంటారు. వాళ్ళు అన్నంలో పెట్టడమో, స్వీట్స్లో పెట్టడమో, ఏదోలో ఎందులోనూ ఒక దాంట్లో పెట్టేస్తారండి. వాళ్ళు పెట్టి మిమ్మల్ని హెల్త్ ఖరాబ్ చేయడము, సంథింగ్ ఏదో ప్రాబ్లం అయితే మీకు తీసుకురావడానికి ట్రై చేస్తారు. వాళ్ళ మాట వినడానికి ఇవన్నీ చేస్తుంటారు. కాబట్టి అప్పుడు ఏం చేస్తారంటే, ఎవరింటికి వెళ్ళినా, ఎక్కడ ఇంట్లో వాళ్ళని కాదు బయట వాళ్ళని కాదండి, ఎవరింటికి వెళ్ళినా తిన్న వెంటనే ఒక 2 ఇలాచీలు చక్కగా తినండి. మంచిగా తిన్నారనుకోండి, వాళ్ళు పెట్టింది విరుగుడు అవుతుందండి. రామబాణంలో పనిచేస్తుంది. ఏ మెడిసిన్ అక్కర్లేదు, ఇది ఒక్కటి చాలు.